Welcome to P M seven Media. Cinema industry Akkineni ఫ్యామిలీకి చాలా మంచి గుర్తింపు ఉంది. నాగేశ్వరరావు, నాగార్జున తర్వాత నాగ చైతన్య అక్కినేని ఆ స్థాయిలో సినిమాలు చేస్తున్నారు. అయితే ఆయన చేస్తున్న సినిమాలు ఈ మధ్య కాలంలో సరిగ్గా ఆడటం లేదు. ఇక ఇప్పుడు తండేల్ సినిమాతో మరోసారి ప్రేక్షకులకు ముందు వస్తున్నాడు. అయితే ఈ సినిమా ఇండియాలో ఈ రోజు రిలీజ్ అయిన నేపథ్యంలో యుఎస్ఏలో ఇప్పటికే ప్రీమియర్స్ తో హిట్ టాక్ వచ్చేసింది. ఇక యుఎస్ఏలో, ఇండియాలో ఈ సినిమాను చూసిన ప్రేక్షకులు తండేల్ సినిమాకి మంచి అప్లాజ్ ఇచ్చారు. నాగ చైతన్యకు ఇది బిగ్ హిట్ ఇస్తుందని చెప్పారు. ఈ సినిమా కథలో నాగ చైతన్య తండేల్ రాజుగా జీవించాడని ప్రేక్షకులు అంటున్నారు. ఇక సాయి పల్లవి బుజ్జి పాత్రలో ఒదిగిపోయింది. ఇద్దరు ప్రేమించుకుంటారు. ఇక రాజు చేపల వేటతో తన జీవితాన్ని కొనసాగిస్తుంటాడు. ఇక ఎట్టకేలకు బుజ్జిని పెళ్లి చేసుకోవాలని తన కోరికను ఇంట్లో వాళ్ళతో చెప్పి పెళ్లి ఒప్పిస్తాడు. ఈ సందర్భంలోనే అతను ఒక పెద్ద వేటకు వెళ్లాల్సి వస్తది. ఇక అదే నేను వెళ్లే చివరి వేట అని తన భార్య బుజ్జికి చెప్పి వేటకు వెళ్తాడు. ఈ క్రమంలోనే తండేల్ రాజు పాకిస్తాన్ పోలీసులకు దొరికిపోతాడు. అక్కడి నుండి తండేల్ రాజు ఎలా బయటపడ్డాడు అనేది ఈ సినిమా అసలు కథ. ఈ సినిమాను చూస్తున్న ప్రేక్షకుడు ఎక్కడా డివేట్ కాకుండా సీన్ టు సీన్ ఎంగేజ్ చేశాడు దర్శకుడు చందు మొండేటి. ఈ సినిమాను మొదటి నుండి చివరి వరకు చాలా ఉత్కంఠంగా రూపుదిద్దాడు దర్శకుడు. ఇక ఈ సినిమాను చూసిన ప్రేక్షకులు కూడా సినిమా అద్భుతంగా ఉంది, నాగచైతన్యకు మరొక మంచి సక్సెస్ ఈ సినిమాతో దక్కుతుంది అంటూ అభిప్రాయాలను తెలియజేస్తున్నారు. మరి ఏది ఏమైనా సాయి పల్లవి, నాగ చైతన్య ఇంతకు ముందు చేసిన లవ్ స్టోరీ సినిమా యావరేజ్ గా ఆడింది. కానీ ఈ సినిమా మాత్రం బ్లాక్ బస్టర్ గా బాక్స్ ఆఫీస్ ను షేక్ చేయడం పక్కా అంటూ ఈ సినిమాను చూసిన ప్రేక్షకులు అంటున్నారు. ఇక ఈ సినిమాలో దేశభక్తికి సంబంధించిన ఎమోషనల్ సీన్స్ కూడా సినిమాకి హైలైట్ గా నిలిచాయి. అలాగే తండేల్ రాజు, బుజ్జి లవ్ స్టోరీ కూడా సినిమాకి ప్లస్ పాయింట్ అయింది అంటూ సినిమాను చూసిన ప్రేక్షకులు చెబుతున్నారు. ఇది కూడా నాగ చైతన్య కెరీర్లో పెద్ద బ్లాక్ బస్టర్ హిట్ గా నిలుస్తుంది అంటూ సినిమా చూసిన ప్రతి ప్రేక్షకులు తెలియజేస్తుండడం విశేషం. పాటలు అందరినీ ఆకట్టుకుంటున్నాయి. ఇది మ్యూజికల్ హిట్ మూవీగా చెప్పవచ్చు. ఇక కొన్ని ఎమోషనల్ సీన్స్ లో బ్యాక్గ్రౌండ్ స్కోర్ కూడా సినిమాకి చాలా వరకు ప్లస్ అయింది. కెమెరా, లొకేషన్స్, మాటలు ఇలా అన్ని శాఖలు మంచి సమన్వయంతో చేసిన మూవీ తండేల్.